ఇప్పుడు మీరు చూస్తున్న హైవే khammam to Suryapet highway అండి. ఈ హైవేకి 3477 గజాలు కమర్షియల్ బిట్ తీసుకురావడం జరిగిందండి. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ RAMBABU, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఇలానే మన ఛానల్ ముందు తీసుకెళ్ళండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే khammamలో తక్కువ ధర హౌజులు కానివ్వండి, openplots కానివ్వండి, ప్రతిరోజు కూడా మీకు వీడియోస్ అప్లోడ్ చేయడం వలన ఆ వీడియోని మీరు చూసి మీకు ఏదైతే నచ్చిందో ప్రాపర్టీ, ఆ ప్రాపర్టీ గురించి నాకు ఫోన్ చేస్తారు. దానికోసం వెంటనే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, ప్రతిదీ కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ముఖ్యంగా కొత్త వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి కమర్షియల్ బిట్టు. చాలామంది అడుగుతున్నారండి, khammam to Suryapet హైవేలో కనీసం హోటల్ కానివ్వండి, ఒక బంకు పెట్టుకోవడం కానివ్వండి, ఫ్యూచర్లో కమర్షియల్ లీజ్కి ఇచ్చుకోవడం కానివ్వండి కావాలండి మాకు అంటున్నారు. మీకోసమే 3477 గజాలు తీసుకొచ్చండి. ఎంత రేట్ తెలుసా? రేటు కుంట కేవలం 10 లక్షల రూపాయలు మాత్రమే. 28 కుంటలు ఉంటుందండి టోటల్గా. మీకు పైన స్క్రీన్ మీద మ్యాప్ కూడా ఇస్తాను, చూడండి. ఆ మ్యాప్ కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. చూస్తున్నారు కదా. సో ఇది కమర్షియల్ బిట్టు, నేషనల్ హైవేకి చూడండి ఒకసారి, మొత్తం అదంతా కనిపిస్తుంది మీకు. khammam టు సూర్యాపేట స్ట్రైట్కి వెళ్తే లారీ వెళ్తుంది కదా, అది వచ్చేసి సూర్యాపేట, రైట్ సైడ్ వెళ్తే khammam వచ్చేస్తాము. చూస్తున్నారు కదా. సో ఎవరైతే ఈ వీడియోని అర్జెంటుగా మీ బంధువులకి, రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి వెంటనే ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి తక్కువ ధర ప్లాట్స్ మీకోసం ఎప్పుడు కూడా తీసుకొస్తుంటాను. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది. హ్యాపీగా మీరు ఫ్యూచర్లో ఒక మంచి అధిక లాభం పొందడానికి చాలా బాగుంటుంది. సో khammamలో రోజు రోజు కూడా రేట్లు విపరీతంగా పెరిగిపోతున్నాయండి. ఇంకా లేట్ చేసుకోమాకండి, తక్కువ ధర ఉన్నప్పుడే వెంటనే బుక్ చేసుకోండి. ఇది ఒకటే బిట్ అమ్ముతున్నారండి, 3477 గజాలు ఒకటేసారి బిట్ అమ్మటం జరుగుతుంది. సో ఎవరైతే మీ బంధువులు కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి. స్పాట్ రిజిస్ట్రేషన్ అవుతుంది, ఓకేనా? ఇంకా లేట్ చేసుకోమాకండి. దాంతోపాటు khammamలో మనకు తక్కువ ధరలో మీకు ప్లాట్స్ కావాలన్నా కూడా తక్కువ ధరలో గజం ధర ఈ హైవేలో khammam టు సూర్యాపేట హైవేలో గజం 15,000లో, అదేవిధంగా 12,500లో, కమర్షియల్ కావాలంటే 14,500లో కూడా మనకి కమర్షియల్ బిట్లు ఉన్నాయండి, ఓకేనా? ఎవరు కూడా లేట్ చేసుకోమాకండి, తక్కువ ధరలో ఉన్నప్పుడే తీసుకోండి. ముఖ్యంగా నా సబ్స్క్రైబర్స్కి, కస్టమర్స్కి, ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి, ఆల్రెడీ ఇంకా తీసుకోవాలని చూస్తున్న వాళ్ళకి ఈ వీడియో నేను నచ్చుతుంది అనుకుంటున్నాను. ముఖ్యంగా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కూడా వాళ్ళు కూడా పంపించండి. సో వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఇది కమర్షియల్ బిట్ చూడండి, మొత్తం టోటల్గా ఈ హైవేకి ఆనుకొని ఉంటుంది. 3477 గజాలు, 28 కుంటాలు వస్తుంది. కుంట 10 లక్షలు, ఓకేనా? ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? మరొక వీడియోతో ఎలాంటి వీడియోస్ ఎప్పుడు కూడా మీకోసం తీసుకొస్తాను. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, thank you so much, bye.